అందరికీ నమస్కారం. మన karra samu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను బాలశంకర్. మన karra samu యూట్యూబ్ ఛానల్లో మనం కొన్ని వీడియోలు అప్లోడ్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే కర్ర సాముకు సంబంధించిన పాత వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే సరైనటువంటి గుర్తింపు రానటువంటి ఎంతోమంది అత్యద్భుతమైనటువంటి కర్ర సాము చేసేటువంటి వీరులు చాలామంది మన ఊళ్ళో ఉంటూ ఉన్నారు. సో అటువంటి వారిని ఎతికి పట్టుకొని పురాతనమైన కర్ర సాము ఎక్కడెక్కడ ఉందో వెతికి అసలు వారికి సంబంధించినటువంటి అభిప్రాయాలని, కర్ర సాము మీద వాళ్ళకున్నటువంటి అభిప్రాయాన్ని, ఈ జనరేషన్కి కర్ర సాము ఎంత ఉపయోగపడుతుంది, దీనివల్ల ఈ రోజు కలిగేటువంటి ప్రయోజనాల గురించి, ఆరోగ్యానికి ఎలా ఉపకరిస్తుంది అనే దాని గురించి మొత్తం డీటెయిల్స్ మనకి తెలిసినంత వరకు సుబ్బారావు గారి దగ్గర తెలుసుకుందాం. సో మనం ప్రజెంట్ జే పంగులూరు వచ్చాం. ఇంకోళ్ళ దగ్గర నుంచి మనకు దాదాపుగా మనకు పద్దెనిమిది కిలోమీటర్ల దూరం ఉంది జే పంగులూరు. అక్కడికి వచ్చి అక్కడ గురువు గారు ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే జే పంగులూరులో ప్రతి ఒక్కరూ కర్ర సాము చేసేవాళ్ళే. దాదాపు ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోతే ప్రతి ఇంట్లో కర్ర సాము చేసేవాళ్ళు ఉంటారనమాట. సో అటువంటి అత్యద్భుతమైన ఊరు. సో సుబ్బారావు ఎక్కడ ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి పూర్తి వివరణ ఆయన దగ్గర తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్తే.
సో మా సుబ్బారావు గారు గురువు గారు. సో గురువు గారిని అడిగి కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం మనం. గురువుగారు, జే పంగులూరులో కర్ర సాము మంచి ఎక్స్పర్ట్ అని విన్నాను. కర్ర కర్ర సాము ఎప్పుడు నేర్చుకున్నారు, అసలు ఎలా ఈ జే పంగులూరుకి ఈ కర్ర సాము వచ్చింది?
అవును సార్. ఈ జే పంగులూరు గ్రామంలో మా నాన్నల టైంలో కర్ర పట్టుకొని ఇల్లు లేదు, కర్ర సాము చేయని ఇల్లు అనేది లేదు పంగులూరులో ఒక టైంలో.
పంగులూరులో
ఏది మా తండ్రుల టైంలో, మా తండ్రుల కాడి నుంచి మేము నేర్చుకున్నాం. మేము నేర్చుకుని మేము ఇప్పుడు కొంతమందికి ఈ విద్యని చెప్పడం జరుగుతుంది. అది
ఎంతకాలం నుంచి ఈ కర్ర సాము ఇక్కడ వాడుకలో ఉంది?
కర్ర సాము పురాతనం నుంచి ఉంది ఊళ్ళో గ్రామంలో. ఈ మధ్య ఒక ఇరవై ఏళ్ళ నుంచి దీని ప్రభావం తగ్గింది.
ఒక ఇరవై ఏళ్ళ నుంచి.
ఈ ఈ టీవీలు, ఈ సెల్లులు ఇవన్నీ వచ్చినాక కర్ర సాము తగ్గింది. లేకపోతే కర్ర సాము ప్రతి ఈ ఫంక్షన్లకి, గుళ్ళు కాడ ఈ ఉత్సవాలు జరిగేటప్పుడు ఇవన్నీ కర్ర సాము కంపల్సరీ చేసేవాళ్ళు ఇదివరకు.
చేసేవాళ్ళు. ఇప్పుడు కర్ర సాము నేర్చుకున్న వల్ల మనకు కలిగే ఉపయోగం ఏంటి గురుగారు? అంటే చాలా మందికి ఉన్న సందేహం అది.
పూర్వకాలంలోనైతేనేమో కర్ర సాము నేర్చుకుంటే చేతిలో కర్ర ఉంటే రెండో మనిషి తోడు ఉండట్టే, వాడిని టచ్ చేయాలంటే కష్టమైన పని ఆ రోజుల్లో.
అంటే ఒక మనిషికి పక్కన చేతిలో కర్ర ఉంటే రెండో మనిషి తోడున్నట్టే.
రెండో మనిషి తోడు ఉండట్టే, ఇక దానికి తిరుగులేదు.
ఓకే.
చేతిలో కర్ర ఉంటే, విద్య నేర్చుకున్నాక చేతిలో కర్ర ఉంటే అవతలవాడి మీద మనకంత కాన్ఫిడెన్స్ పెరిగిద్ది, మనకి రెండో మనిషి తోడు ఉండడనే బలం పెరిగిద్ది.
పెరిగిద్ది.
అది
కానీ ఈ రోజున మనం అనుకున్నట్టుగా లేదు కదా, అంటే సమాజం.
ఈ రోజున లేదంటే ఈ రోజుకి కూడా ఆ విద్య మంచిదే.
ఆ విద్య నేర్చుకోవటం మంచిది, ఆరోగ్యానికి మంచిది, ఊపిరితిత్తులకు మంచిది. నీ అవయవాలన్నీ పనిచేయటానికి బాగా ఉపయోగపడుద్ది ఈ విద్య. నువ్వు వాకింగ్ కంటే జాగింగ్ చేసేది అది సపరేటు, అది యూత్ కాబట్టి వాళ్ళు హార్టు లంగ్స్ బాగా గాలి పీల్చుకున్నట్టు వాళ్ళు జాగింగ్ చేయగలరు.
సపరేట్.
జాగింగ్ లేని వాళ్ళు karra samu చేస్తే ఇక అవయవాలన్నీ కదులుతాయి, నువ్వు జాగింగ్ చేయాల్సినంత పని కూడా ఉండదు.
పని కూడా ఉండదు.
ఈ దుమ్మీలు, ఈ దుమ్మీలు అంటారు. ఈ దుమ్మీలు రోజుకు రెండు మూడు చేసినా నీకు అలుపు వచ్చిద్ది, చెమట పట్టిద్ది, నీకు అన్ని విధాల ఆరోగ్యానికి మంచిది.
karra samu అన్నారు, కర్రసాములు ఎన్ని రకాలు ఉన్నాయి గురువుగారు? అంటే karra samu అంటే ఇప్పుడు karra samu అని, silambam అని రకరకాలు చాలా చాలా ఉన్నాయి కదా.
silambam అనేది అసలు మాకు ఇంతకుముందు తెలియదు.
తెలియదు.
ఈ ఏడెనిమిదేళ్ల నుంచి silambam అనేది ఒకటి ఉందని, అది కూడా కర్రసామేనని మాకు ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు దాకా తెలియదు.
తెలియదు.
silambam అనే మాటే తెలియదు మాకు.
గురువుగారు, మీరు ఏ వయసు నుంచి ఈ karra samu నేర్చుకున్నారు?
నేను దాదాపు హై స్కూలు చేరే క్రమంలో నుంచి నేర్చుకున్నాను.
అంటే పదిహేను, పద్నాలుగు, ఆ?
పదిహేను సంవత్సరాల నుంచి నేర్చుకున్నాను.
ఆ.
మధ్యలో ఒక ఇరవై ఏళ్ళు మళ్ళీ దాని జోలికి పోలేదు.
ఉమ్.
తర్వాత రేణుకమ్మ ఊళ్ళో రేణుకమ్మ జాతర జరుగుతుంటే
ఉమ్.
పెద్దలు, మాకంటే పెద్దలు వచ్చి చేస్తుంటే నేను దూరంగా నుంచుంటే నన్ను కూడా కేకేశారు, దా రెండు వరుసలు చేద్దామని.
ఆ. ఉమ్.
ఆ రెండు వరుసలు చేయించినాక ఇక నన్ను వాళ్ళు స్పీడు అది బాగుందని వాళ్ళు నేర్పడం జరిగింది.
ఆ, మరి మీరు పద్ పదిహేను సంవత్సరాల నుంచి నేర్చుకున్నారు కదా, పదిహేను సంవత్సరాల వయసు అప్పుడు. ఇప్పుడు నేటి యువత పదిహేను సంవత్సరాల వయసులో ఉండేవాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా?
ఇప్పుడు ఇంట్రెస్ట్ మేము కర్రలు కొనుక్కొచ్చి మేము ఉచితంగా చెబుతామన్నా కూడా వాళ్ళు వచ్చే ఇది లేదు.
ఆ. ఆ. మరి అంతరించిపోతున్న ఈ కర్రసాముని వెలుగులోకి తీసుకురావాలంటే అసలు ఏంది మార్గం, పరిష్కారం?
వెలుగులో తీసుకురావాలంటే ఇప్పుడు యూత్ మన తోటవారిపాలెంలో బాలశంకర లాంటి వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఉచితంగా
ఉమ్. ఆ. ఆ. ఆ.
వందల మందికి ప్రోగ్రాంలు ఇస్తున్నారు. అలా ఎవరో ఒకరు ముందుకు వస్తేనే ఇది నిలబడిద్ది.
ఇస్తున్నారు. ఉమ్.
ఇప్పుడు మేము అంటే పల్లెటూళ్ళలో ఉంటున్నాము, మేము అవన్నీ చేయలేము, ఎడ్యుకేట్ చేయలేము.
ఆ. ఉమ్. ఉమ్.
విద్య అయితే చెప్పగలం ఎవరన్నా వస్తే, అంతేగాని ఇప్పుడు అంత ఉత్సాహంగా రావట్లే ఎవరు ముందుకి.
ఆ. మీరు మామూలుగా మీ అంటే మీరు కొంచెం హ్మ్, ఇంకొంచెం వయసులో ఉన్నప్పుడు శిష్యుల్ని తయారు చేశారు మీరు కూడా.
మేము వయసులో ఉన్నప్పుడే తయారు చేయలేదు, కానీ వయసు అయిపోయినాకనే మా మా ఈ యూట్యూబ్లో కొన్ని చూసి మా ప్రోగ్రాముల్ని కొంతమంది వచ్చి ఇక్కడికి వచ్చి నేర్చుకొని పోయి వాళ్ళు మంచి తర్ఫీదు పొంది వాళ్ళు ఇంకా దాన్ని నైపుణ్యత పెంచుకొని ఇప్పుడు బాగా లైన్లో ఉన్నారు.
ఆ. ఆ! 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 హ్మ్.
కొంత వెలుగులో ఉన్నారు, ఆ వెలుగులో ఉన్నారు, స్టూడెంట్స్ని తయారు చేస్తున్నారు.
వాళ్ళిప్పుడు మంచి వెలుగులో మామూలుగా వెలుగులో ఉన్నారు. వాళ్ళు గూడా కొంతమంది స్టూడెంట్స్ తయారు చేస్తున్నారు. అది మీకు ఆనందంగా ఆ!
మంచిది కదా. ఇంకా ఇప్పుడు ఈ విద్య అంతరించిపోకుండా వేరు వేరు జిల్లాలకు పోవటం అది ఆనందదాయకమైన విషయం.
ఆ! ఆ! అప్పుడు మీ శిష్యులు అంటే ఈ ఊర్లోనే ఉండారా? లేకపోతే వేరే వేరే ఊర్లలోను?
ఈ ఊళ్ళో ఉన్నారు, కడపలో ఉన్నారు, ఇటు పోతే నందిగామ మహమ్మద్దీన్ ఉన్నారు.
ఆ! ఆ! ఆ!
అట్లా రకరకాలుగా మన ఇప్పుడు మధ్య గుంటూరు నుంచి వచ్చి ఇక్కడ దుమ్మిలు అది చూయించుకొని పోయి వాళ్ళు ఇప్పుడు గురువులుగా తయారయ్యి నోళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఉన్నారు.
ఆ!
వాళ్ళ గుండా ముందుకు పోతుందని మాకు సంతోషంగా ఉంది.
ఆ!
ఈ నేర్చుకున్న వాళ్ళు వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు, మేము తీసుకెళ్ళలేకపోతున్నాం ఆ పని.
ఆ! అదేలే. అదేలే. అంటే మీరు కొంతమంది తయారు చేశారు శిష్యుల్ని. మీ శిష్యులు ఇంకో ఆళ్ళు కొంతమందిని అట్లా తయారు చేసి అలా అలా విస్తరిస్తా ఉండిద్ది. అయితే హ్మ్.
ఇప్పుటోళ్ళు ఇదివరకు నేర్చుకున్నా కూడా వాళ్ళు బయటకు పోయి చేయటం కానీ, ఎడన్నా చేయ విందుల్లో చేయటం కానీ చేయలేదు.
ఆ! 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 ఆ!
ఈ మధ్యనే ఇవన్నీ వచ్చినాయి.
ఆ!
అందువల్ల కొంత స్టూడెంట్సు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఆడపిల్లలు, ఈ చిన్న చిన్న ఆడపిల్లలు వీళ్ళందరూ నేర్చుకోవటం ఇప్పుడు జరుగుతుంది.
ఆ! అప్
ఇంతకుముందు లేదు. ఇంతకుముందు ఆడవాళ్ళు వచ్చేవాళ్ళు కాదు దాదాపు.
ఆ! అప్పుడు ఎందుకని ఇంత ఇంట్రెస్ట్ చూపియలేదు అప్పుడు? అప్పుడు మీరు చెబుతున్నారు గదా! అంతకుముందు. ఎందుకని ఇంట్రెస్ట్ చూపియట్లేదు? కారణం ఏమంటారసలు?
అంతకుముందు వాళ్ళు నేర్చుకునే ఉండారు, నేర్చుకునే ఉండారు.
ఆ!
ఇప్పుడు మా ఊరు గ్రామం ఉంది, ఇది ఏదో పాత విద్యలే అనే లెక్కలో ఉండారు.
ఆ! ఆ! ఆ!
అది ఇప్పుడు మమ్మల్ని కూడా కొంతమంది ఎగతాళి చేసేవాళ్ళు ఉండారు.
అదేలే. ఆ!
బజార్లో అమ్మట చేస్తుంటే వీళ్ళకెందుకు రా బజార్లో అమ్మట, ఆ మాట నేను వాడకూడదులే.
ఆ! ఆ! అంటారు. అంటుంటారు. చాలా మంది అంటుంటారు. అదేదో మనమేదో సర్కస్ చేస్తున్నాం అని అంట అంటే వేరే మీరు వేరే ఉద్దేశం అనుకోకండి. అంటారు. అదే సర్కస్ ఫీట్‌లని ఇయి అంటారు. అలా ఎందుకు జనం అలా దానికి ఏంటంటే మాకు గూడా కొంచెం, కొంచెం ఇదనిపించిద్ది. మీరా మీరా సీనియర్‌లు ఆ మాటంటే మీకు బాధగా ఉండదా?
బాధగానే ఉండిద్ది. అయినా
దాన్ని మీరు ఖండిస్తా ఉంటారా? ఆ!
ఇది కాదమ్మా, ఈ విద్య అనేది రాజుల విద్య, ఇది ఇది దాని లోతుల్లోకి పోతే కానీ తెలియదు విషయము అని చెబుతాం.
హ్మ్. అవునవును. ఆ! ఆ!
చెప్పిన వాళ్ళకి అర్థం కాదు.
ఆ!
ఇదేదో వాళ్ళు చేసేవాళ్ళు వీళ్ళు చేసేవాళ్ళు మీకెందుకు ఈ ఇది అంటున్నా మేము పట్టించుకునే వాళ్ళం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
కరసాధనలో మామూలుగా ఎన్ని రకాలుంటాయి గురువుగారసలు?
ఉదయగిరి విద్య ఫేమస్ బాగా.
హ్మ్. హ్మ్.
ఉదయగిరి విద్యలో ఉన్న ఒంటి కర్ర కానీ, ఏడు జానల కర్రలో కానీ, కత్తి సాములో కానీ అన్నిటికీ పనికొచ్చే మూమెంట్స్ అనేవి ఈ ఉదయగిరి విద్యలో ఉన్నాయి.
ఆ! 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 ఆ!
ఈ ఈ విద్య కదా బజార్ల అమ్మటకి బజార్లో చేయడానికి అంత అనువుగా లేకపోయినా, అంటే జనానికి నచ్చకపోయినా, విద్యలో బలం అనేది ఈ ఈ ఉదయగిరి విద్యలో ఉంది.
ఆ! ఆ! ఇది ఆ!
అది నేను చెప్పదలుచుకుంది.
అదేలా. అప్పుడు అందుకూరు విద్యని ఇంకోటి అంటారు కదా!
ఆడగా
అందుకూరు విద్యకి, ఉదయగిరి విద్యకి తేడా ఏంటి?
అందుకూరు విద్య ఏమో బజార్లమ్మట ప్రజలు చూడటానికి బాగా నచ్చిద్ది.
ఆ! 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 ఆ!
అవి చిటికలేయటం, తిప్పుళ్ళు అనేవి అలాంటివి జనానికి చూడటానికి నచ్చిద్ది, ఇంట్రెస్ట్గా చూడటానికి నచ్చిద్ది.
ఆ! హ్మ్. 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 బాగా ఆ! ఇంట్రెస్ట్‌గా ఉండేదా?
కానీ
ఆ!
ఈ విద్యని మాత్రం
ఆ!
దీన్ని యుద్ధ విద్యగానే పరిగణించాల.
ఆ! ఇది ఉదయగిరి విద్యనేది.
అది ఉదయగిరి విద్యని.
ఆ!
అది నేను చెప్పదలుచుకుంది.
అదేలే.
అది ఉదయగిరి విద్యలో ఆ పట్టు ఉంది.
ఆ! ఇప్పుడు అది నేర్పుతారా మామూలుగా శిష్యులకి నేర్పారా? ఆ!
శిష్యులుగా నేర్పుతాం,
అయితే ఈ బయట ఆహ్, రోడ్ల మీద ఎక్కడైనా ప్రదర్శించడానికి బ కుదరదు.
ప్రదర్శించవచ్చు.
ఆ!
కానీ రోడ్ల మీద వేయటానికి వరుసలు దుమ్మీలు అన్నీ చేసుకోవచ్చు.
ఆ! ఆ! ఆ!
చూసేవాళ్ళకి అంత ఇంపుగా ఉండదు అది.
అదేలే. అదేలే. అదేలేండి. ఆ! ఆ!
బజారు వరుసలు అంటారు, కొన్ని ఏమన్నా ఒంటికి సంబంధించిన వరుసలు కొన్ని ఉంటాయి, అంటే సీక్రెట్గా చేయాల్సిన కొన్ని ఉంటాయి.
అవునవునవును.
ఇప్పుడు ఉత్సవాలు ఊరేగింపులు మనం చేస్తూ ఉంటాం కదా, దాన్ని బజారు వరుసలు అంటారు. వీటికి వాటికి ఉన్న వ్యత్యాసం ఏంటి?
ఈ బజారు వరుసలు ఏమో కమ్మికి ఎక్కువగా ఉండిద్ది, అంటే చూడటానికి దెబ్బ దెబ్బకి స్పీడుగానను, అంటే దాన్ని ఏమంటారంటే వరుసలు మెండుగా ఉంటాయి,
చూడటానికి అంటే జనాన్ని ఒక రకంగా చెప్పాలంటే జనాన్ని అట్రాక్ట్ చేయడానికి ఓకే.
మెండుగా ఉంటాయి. ఈ ఈ విద్యల్లోనేమో ఏది రక్షణ వరుసల్లో మాత్రం అవి ఎట్ట తీయాలనో ఎట్ట వేయాలనో ఇవన్నీ ఉంటాయి.
రక్షణ రక్షణ వరుసలు కొన్ని ఉంటాయి.
వీటిల్లో
కాపు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి
ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు బజార్లో అమ్మట వేసేటప్పుడు హెల్తీగా ఉండట్టు కనపడింది.
అంటే ఎక్కువ వైరింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి చూసే వాళ్ళకి ఏందో సాగదీస్తున్నారు అనుకుంటారా? ఓకే ఓకే.
అంటే నువ్వు కర్ర పైకి పోవాలా కిందకి రావాలా లేటు అవుద్ది. అదే మామూలు బజార్ వరుసలు అనుకో స్పీడ్గా ఉంటాయి, టక టక లేటు ఉండదు.
లేట్ ఉండదు, టక టక టక. ఓకే.
ఇదైతే ఎదుటోడిని బట్టి వేయటం తీయటం ఉంటుంది.
ఎదురువాటి మనిషి యొక్క మూమెంట్ని బట్టి చేయాలి.
అవునవును
కానీ బజార్ వరుసలు చాలా సందర్భాల్లో ఈ బజార్ వరుస వేసేటప్పుడు డప్పుల సౌండ్ తగ్గట్టుగా వేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు బజార్ వరుసగా కంపల్సరీగా డప్పులు అవసరమా?
అవునవును. డప్పులు కూడా ఉండాలి ఆ వరుసల్లో. ఆ ఆ డప్పులకి ఈ నడక్కి సూటు కావాలి.
ఓకే ఓకే.
సూట్ అయ్యి వాడు మొదలు పెట్టేటప్పుడు స్లోగా మొదలు పెడతాడు రెండు దిశలు. ఇక వాడి స్పీడ్ని బట్టి డప్పు వాయిస్తాడు.
అంటే డప్పుకి వేసే వరుసలకి సంబంధం. ఓకే
వాళ్ళ వాళ్ళిద్దరూ కమిట్ అయ్యి ఈడి స్పీడ్ని బట్టి వాడు డప్పు వాయించాలి.
ఓకే.
అంతేగాని వాడు స్పీడ్గా వాయించినా ఉపయోగం లేదు, ఈడు చిన్నగా చేసేటప్పుడు వాడు స్పీడ్గా వాయించే ఉపయోగం లేదు.
ఉపయోగం.
ఈ ఈడి నడకను బట్టి డప్పు వాయించాలి, లేదా వాడు స్పీడ్గా పోయినప్పుడు ఈడన్నా స్పీడ్గా పోవాలి.
ఓకే.
అది
కర్ర సాములో రంగు పందాలు అంటారు కదా గురుగారు, అసలు ఇదేంటి ఎలా?
రంగు పందెం అంటే ఇద్దరికి చెరొక రంగు కర్రకు పోస్తారు,
ఓకే.
రంగు పోస్తారు. వాళ్ళు డ్రాయర్లో ఈ బేరుబాడీతోటి ఉండాలి.
బేర్బాడీతోటి
ఎందుకంటే బట్టలు ఉన్నాయి అనుకో, ఏడ పూసిందే రెండు రకాలుగా అయిద్ది తగిలి.
ఓకే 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 ఓకే
అదే శరీరం మీద అయితే తగి ఏడ తగిలిద్దో అక్కడనే ఉండిద్ది గుర్తు, గుర్తు ఆగిపోయింది.
అక్కడ అయిపోయింది అయిపోయింది.
దాని గురించి మోకాళ్ళ కింద తగిలితే అది లెక్కలో ఒక పరిగణన రాదు, రాదు.
రాదు. మోకాళ్ళ కింద తగిలితే రాదు
మోకాళ్ళ కింద తగిలితే రాదు. నువ్వు ఎన్ని పాయింట్లు వేసినా అవి లెక్కలోకి రావు.
రాదు
మో చేతుల కానించి కింద ఎక్కడ తగిలినా అవి లెక్కలోకి రావు,
రాదు. అంటే మోకాలు కింద వరకు పాదాల వరకు ఎక్కడ తగిలినా లెక్కలో కాదు, మోచేయి దగ్గర నుంచి కింద వరకు ఎక్కడ తగిలినా లెక్కలోకి రాదు, లెక్కలోకి రాదు.
లెక్కలు లెక్కలోకి రాదు, లెక్కలోకి రాదు. అది దాన్ని బట్టి తల మీద కొట్టకూడదు,
తల మీద కొట్టకూడదు. ఓకే.
తల మీద కొట్టకూడదు. ఒంటి మీద నువ్వు రంగు ఎక్కడ పూస్తే నీకు అన్ని పాయింట్లు వస్తాయి.
అన్ని పాయింట్లు వస్తాయి. మీరు ఎన్ని పందాలు పాల్గొన్నారు ఎట్లా రంగు పందాల్లో?
మేము చిలకలూరుపేటలో రంగు పందెంలో పాల్గొన్నాము. దాంట్లో మా బాబాయే ఫస్ట్ వచ్చాడు.
బాబాయ్ ఫస్ట్. అది ఎంతసేపు జరిగింది గురుగారు?
అది ఐదు నిమిషాలు,
ఐదు నిమిషాలు.
మళ్ళీ ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు గ్యాప్,
అంటే ఐదు నిమిషాలు గ్యాప్ అంటే ఎన్ని రౌండ్లు ఉంటుంది అట్లా ఓపిక ఉన్నంత వరకు?
రెండు రెండు రౌండ్లు రెండు రౌండ్లు.
రెండు రౌండ్లే. అంటే ఐదు నిమిషాలు ఒకసారి, ఐదు నిమిషాలు ఒకసారి, అంటే పది నిమిషాలు.
అంటే టైం ఎక్కువ ఉంటే వీళ్ళిద్దరు పూసుకున్నవి కలిసిపోతాయి. అందుకని ఒక నాలుగు నిమిషాలకో మూడు నిమిషాలకో ఆపి అవి కౌంట్ చేసి మళ్ళీ
ఆహా, తుడిపేసి మళ్ళీ.
మళ్ళీ అలా చేస్తారు.
ఓకే. గురుగారు, కర్రసాము తప్పెట్లు ఎందుకు చెప్పండి? అంటే మేళం అన్నాం కదా.
తప్పెట్లు అంటే ఈ దేవతల కాడ ఉత్సవాల కాడ కంపల్సరీగా తప్పెట్లు ఉంటాయి. ఈ పులి వేషాలని అయ్యని ఇవని ఉంటాయి. వాటికి వెనక నుంచి వచ్చాయి కాబట్టి ఆ తప్పెట్లు ఉన్నప్పుడే ఈ karra samu కూడా చేస్తుంటారు. అది ఆనవాయితీగా వస్తుంది, ఫస్ట్ నుంచి ఉంది.
అంటే మిగతా మేళానికను దీనికి సూట్ అవ్వదు, అంటే కర్ర సాముకి సూట్ అవ్వదు. కానీ ఒక డప్పు డప్పులు ఉంటేనే సూట్ అయ్యిద్ది, తప్పెట్లు ఉంటేనే.
ఆ తప్పెట్లు ఉంటేనే సూట్ అవుతుంది. ఇది మొదటి నుంచి వచ్చేది ఆ అడుగు. ఎందుకంటే ఈ ఇది మూడు అడుగులు కట్టడం, అడుగు కట్టేటప్పుడు పుల్లాగా ఉండటం, అందువల్ల ఆ తప్పెట్ల వాళ్ళకి ఇది వీళ్ళకి సూట్ అయ్యిద్ది.
నాలుగు నాలుగు సూట్ అయ్యింది. ఓకే. మూడు అడుగులు వేసినప్పుడు మూడు దెబ్బలు, నాలుగు వేసినప్పుడు నాలుగు దెబ్బలు.
తప్పెట్లో ఫస్ట్ నుంచి ఉత్సవాల్లో ఉండయి. దాన్ని బట్టి ఈ తిప్పుళ్ళు కానీ ఇవన్నీ వచ్చింది ఆడనే.
అంటే ఆది నుంచి ఆది నుంచి స్టార్టింగ్ నుంచి.
గురుగారు, ఇప్పుడు రంగు పందెం చెప్తున్నారు కదా, రంగు పందానికి కొంతమంది డబ్బులు ప్రైజ్ పెట్టేవాళ్ళు. ఒకప్పుడు మెడలో చైన్లని, ఉంగరాలని, తర్వాత దాంతోపాటు కాళ్ళకి కడియమని పెట్టేవాళ్ళు. అది ఒకవేళ కనుక ఒక ఆటగాడు తోడ ఒక ఆటగాడు గెలిచిన తర్వాత ఎవరైతే అది సమర్పిస్తున్నారో ఆయన గెలిచిన వ్యక్తి కాలు ఆయన తొడమ పెట్టుకొని ఇక్కడ పెడతారంట.
తోడ తోడ అంటారు దాన్ని.
అసలు అదేం రూల్ అది? అది నేను కూడా చూసాను అది
అది తొడ అదే అయ్యి ఆ రోజుల్లో జరిగినాయి కానీ ఈ రోజుల్లో లేదు.
దర్శిలో చూసాను దాన్ని నేను.
గెలిచినాక ఆ కమిటీ వాళ్ళు ఒక తోడ తయారు చేసి పెడతారు. అది ఆ గెలిచిన అతనికి ఇస్తారు. ఆయన చేతికి పట్టుకొని కాలికి పెట్టుకొని ఆయన దాదాపు వాళ్ళ గ్రామంలో ఊరేగింపు కూడా చేసుకుంటారు.
చేసుకుంటారు.
నేను పలానా చాట గెలిచి వచ్చాను, నాకు తోడా వచ్చిందని చేసుకుంటారు.
కానీ నేను ఉదయగిరిలో చూసాను గురుగారు, మామూలు ఇది గెలిచిన తర్వాత చుట్టూ రింగ్ కట్టేశారు. గెలిచిన తర్వాత గెలిచిన వ్యక్తికి ఎవరైతే ఇస్తున్నారో ఆ వ్యక్తి ఇట్లా మోకాలు మీద కూర్చున్నప్పుడు ఆయన కాలు ఎక్కడ పెట్టారు అంటే ఒక కండవ వేసుకున్నాడు, ఆ కాలు ఎక్కడ పెట్టేసి ఆయన తొడిగిచ్చారు అనమాట. అది ఎందుకు అనేది నాకు అది ఆ రోజు అర్థం కాలే.
అది ఆ రోజుల్లో జరిగినాయి, ఈ రోజుల్లో లేదు, ఆ పద్ధతి లేదు, ఆ పద్ధతి లేదు.
లేదు లేదు.
ఇప్పుడు తోడ పెట్టుకొని బజార్లో కూడా ఊరేగించాలంటే ఇక రెండో వాడు కర్ర తీసుకొని రాకుండా ఉండాలి,
ఆహా, ఓకే, అర్థమైంది.
ఎదురు
ఎదురు ఆ రేంజ్లో ఉండాలి.
ఆ రేంజ్లో ఉంది.
ఇక్కడ రెండు ఇప్పుడు అంది కర్ర ఒకటి ఉంది, మామూలు నార్మల్ కర్ర ఉంది. ఈ రెండు కర్రలకు తేడా ఏంటి అంటే, అంది కర్రలు అంటే మన కుచ్చులన్నీ కట్టి ఉంటుంది, గజ్జలు ఉంటాయి,
అవి అవి షోగా ఉండటం కోసం ఈ తళుకులు కొన్ని వరుసలు ఉన్నాయి. వరుసల్లో చిటికలు వేసినప్పుడు అవి అవి మోగటానికి, చూడటానికి, సూపర్లకి బాగుండటానికే కానీ అది అంతేగాని దాని విలువ అదే.
నేలకేసినప్పుడు. అంటే ఇంతకుముందు గురువు గారు చెప్పిందంటే అంది కర్ర పట్టుకోవాలంటే గురువు గారు వచ్చి నుంచొని ఆయనతో కర్ర కలపంటే కలపాలి, ఒకవేళ కలపలేనప్పుడు ఒక కర్ర పట్టుకోకూడదు అన్నారు. అది ఇప్పుడు లేదు.
అది ఇప్పుడు లేదు, ఆ రోజుల్లో ఉండేది.
అవును,
ఈ రోజులు అన్ని కర్రలు అందరి దగ్గర ఉన్నాయి.
అందరి దగ్గర ఉంటున్నాయి. అదే గజ్జలు ఉన్నప్పటికీ ఆ కర్రలు పట్టుకోవాలంటే కొంచెం విద్య తెలిసి ఉండాలంటారు.
ఇప్పుడు అందరూ పట్టుకుంటున్నారు.
ఇప్పుడు అంటే షో షో ఉండడం కోసం.
ఇది షోగా ఉండటం కోసం అందరూ పట్టుకొని దాదాపు కొంతమంది వరుసల్లో కూడా చేస్తున్నారు. ఏంటంటే అది ఏదన్నా ఇరిగిపోతే దాన్ని మళ్ళీ కుట్టీలేమనే దీంతో వాడకుండా జాగ్రత్తగా గుర్తుగా పెట్టుకుంటున్నారు కొంతమంది.
గురుగారు, ఇప్పుడున్న కర్రసాములో ఇంకా మాకున్న డౌట్ ఏంటంటే, జనాలకు ఉన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు కర్ర సాము నేర్చుకున్నందువల్ల ఇది కూటికి వచ్చానో గుడ్డకు వచ్చానో అంటున్నారు. దీనికైతే మీరేం చెప్తారు? అంటే నేను అడిగాను అనుకోండి, ఇప్పుడు కర్ర సాము నేర్చుకుంటున్నారు, పది మంది పిల్లలు వస్తున్నారు, నేర్చుకుంటున్నారు. దానితో పాటు ఇప్పుడు తమిళనాడు silambam వచ్చేసేపటికి ఏంటంటే రెండు వేల ఐదు వందలు ఫీజు, నెలకి ఎనిమిది క్లాసులే ఇస్తారు, అది కూడా గంట. అంటే ఓవరాల్గా చెప్పాలంటే నెల మొత్తం మీద ఎనిమిది గంటల క్లాస్ మాత్రమే ఇస్తారు. కానీ రెండు వేల ఐదు వందలు ఫీజు తీసుకుంటున్నారు, అయినా తమిళనాడులో జాయిన్ అవుతున్నారు.
జాయిన్ అవుతున్నారు.
ఆంధ్రప్రదేశ్లో అంటే మన ఏరియాలో ఫీజు ఏమి పెట్టకుండా ఊరకు నేర్చుకుంటే రోజు రోజు క్లాస్ పెడదామన్నా కూడా ఒక్కళ్ళు రావట్లేదు. కారణం ఏంటంటారు?
మనకి ఇంకా దాని విలువ తెలియకపోవటం ఒకటి, అన్ని గేముల్లాగానే మన హై స్కూల్లో కూడా ఇది ఒక పీరియడ్గా పెడితే దీన్ని చాలా ముందుకు తీసుకెళ్ళవచ్చు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తమిళనాడు కంటే కూడా మన గుంటూరు జిల్లాలు కానీ ఇటు పోతే విజయనగరం జిల్లాల్లో చాలామంది విద్యకారులు ఉన్నారు.
ఆ, అవును, మంచి మంచి వాళ్ళు ఉన్నారు.
మంచి మంచి వాళ్ళు ఉన్నారు, బాగా విద్య తెలిసిన వాళ్ళు ఉన్నారు.
అవును. ఉమ్,
కానీ మనోళ్ళు గవర్నమెంటే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఏదో ఒక క్లాసు పెట్టి ఒక పీరియడ్, రోజుకు ఒక పీరియడ్ క్లాసుకి మన డ్రిల్కి ఎట్లా పెడుతున్నారో అలా పెడితే దీన్ని బాగా ముందుకు తీసుకెళ్ళొచ్చు.
గవర్నమెంట్ ఉమ్, ఒక క్లాస్కి ఉమ్,
వ్యాయామ వ్యాయామం ఉండిద్ది, మనిషికి ధైర్యం అనేది వచ్చిద్ది. నీకు ఈ విద్య గుండా
ధైర్యం అనేది అంటే ఒక karra samu నేర్చుకు karra samu నేర్చుకున్న దానివల్ల మన మనకు కలిగే ప్రయోజనం ఏంటంటే karra samu మనకు వచ్చినందువల్ల మనతో ఒక మనిషి తోడున్నాడు అనేది ధైర్యం వచ్చింది.
ధైర్యం వచ్చిద్ది, ఒకటి ధైర్యం వచ్చిద్ది.
అది ఫస్ట్.
ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది,
ఉమ్,
అన్ని విధాలా ఉపయోగం ఇది నేర్చుకోవటం, పిల్లలకి నేర్పటం కానీ ఇంకా మహిళలకి ఇంకా బాగా ఉపయోగం దీన్ని దీని గుండా దీని గుండా
ఉమ్, మహిళలు ఇప్పటివరకు మీరు ఎంతమందికి శిక్షణ ఇచ్చారు గురుగారు?
ఇంతకు ఇంతకు చా చాలా మందికి ఇచ్చాము.
ఉమ్.
అందరూ పూర్తి అయిందాక నేర్చుకుందాకా రావట్లా, పూర్తి అయిందాక ఏ ఏదో పది రోజులు రావటం, పూర్తిగా నేర్చుకోవాలని నాలుగైదు నెలలు పట్టింది.
పూర్తిగా నేర్చుకోండి ఎన్ని సంవత్సరాలు పట్టింది గురుగారు? నాలుగైదు నెలలు. అంటే దీంట్లో బేసిక్స్ లెక్క ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి ఏంటంటే ఈరోజు కర్ర పట్టుకున్నాం అనుకోండి, సాయంత్రం తిప్పడం రావాలి రావాలి.
తిప్పటం రావాలి.
వీడికి అడుగులు వస్తున్నాయా ఏమవుతాయి లేదు.
ఆ ఆ రోజుల్లో మాకైతే ఒక నెల రోజులు అడుగే నేర్పేవాళ్ళు.
ఉమ్. ఓన్లీ అడుగు ముప్పై రోజుల పాటు.
ఇక్కడ మొదలు పెడితే ఇక ఊరా జరిగిపోయిందాక అడుగు కట్టుకుంటా పోయి అడుగు కట్టుకుంటా రమ్మని చెప్పేవాళ్ళు.
ఉమ్. అంతే, ఇంకేం లేదు, ఏం చెప్పరు చెప్పరు.
ఏం చెప్పరు, ఆ పది రోజుల దాకా ఏం చెప్పరు ఆ రోజుల్లో.
ఉమ్.
ఈ రోజుల్లో ఇప్పుడు కొంతమంది ఉండారు, వాళ్ళు వచ్చిన కాడి నుంచి కర్ర కర్ర తగలంది వాళ్ళకి ఉత్సాహం రాదు.
ఉమ్. ఉమ్. అవును,
అందుకని సడలింపుగా ఇప్పుడు కొత్త కొత్త రకంగా చెబుతున్నారు. ఇది కూడా మంచిదే, ఎందుకంటే వాళ్ళు రావాలి కదా, త్వరగా రావాలా.
త్వరగా
కర్ర కర్రకి తగిలి శబ్దాలు వస్తేనే పిల్లలు అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతున్నారు వీటికి.
అట్రాక్ట్ అవుతారు అందువల్ల.
అది
కానీ విద్యను విద్యగా నేర్చుకోవాలంటే మాత్రం కొంచెం టైం పట్టిద్ది, టైం పట్టిద్ది.
టైం పట్టింది, టైం పట్టింది.
ఏదో తాత్కాలికంగా నేర్చుకొని ఏదో స్కూల్లో పార్టిసిపేట్ చేయాలని హడావుడిగా చేస్తే మాత్రం అది అక్కడే మర్చిపోతారని నేను అనుకుంటున్నా.
పూర్తిగా రాలేరు.
గురుగారు ఇంకా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కర్రసాములో మనకు వచ్చేసి అందుకూర ఒకటి ఉంది, ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్క మోడల్ ఉంది, క్లాసికల్ డ్యాన్స్ ఉంది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కానీ ముద్రలు కానీ గీతాలు కానీ పదాలు కానీ ఒకటే ఉంటుంది. యోగా చేశారు, ప్రపంచ యోగా డే అని ప్రపంచం మొత్తం చేశారు. ఈ యోగాలో కూడా దాదాపు ముప్పై రెండు భంగిమలు అంటే ముప్పై రెండు ప్రపంచం మొత్తం చేస్తారు. కానీ karra samu వచ్చేటప్పటికి ఏంటంటే silambam ఒకటి, అందుకూరు ఒకటి, ఉదయగిరి karra samu ఒకటి, ఇక్కడ రకరకాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వేరువేరుగా ఉన్నాయి. కానీ కర్ర పట్టుకుంటే తిప్పుళ్ళన్నీ ఒకటే కదా, వేసి అడుగులు పట్టుకుని అడుగులు కానీ ఇవన్నీ తేడాగా ఉంటాయి.
కర్ర పట్టుకుంటే ఎవరు ఏం తిప్పినా బాణాలు, ఉరటాలు, దడాకులు
ఉమ్. ఉమ్, ఉమ్,
ఇవి చేయాల్సిందే.
ఉమ్.
వీటి గుండా వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటా రకరకాలుగా తిప్పుకుంటూ ఉంటారు.
అంతే.
బేసిక్ అనేవి కర్రలో.
క్లాసికల్ డాన్స్ అంటే మామూలుగా యోగా లాగా ఎలా అయితే ప్రపంచం అంతా ఒకేలా ఉందో, ఇప్పుడు మనం నేర్చుకునే కర్ర సాము టైపే ఎందుకు మనకి అలా విస్తరించలేదు? అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే గుంటూరులో చేశారనుకోండి, మీరు మేము ఒకసారి కలిసినప్పుడు అబ్బాయి అడుగులు కట్టాను కానీ అందరూ ఒకేలా అడుగు అడుగులు కట్టట్లేదు. ఇప్పుడు వాళ్ళు ఒక రకంగా వేస్తారు, మనం ఒక రకంగా వేస్తున్నాం. అలా ఎక్కడ తేడా వచ్చింది అది?
అదే ఈ ప్రాంతాల్లో మారే కొంది ఈ గురువులు తలా ఒక రకంగా ఒకరు చెప్పింది ఒకరు చెప్పకుండా వాళ్ళకు దాచిపెట్టుకొని వాళ్ళు చెప్పే క్రమంలో ఉన్నారు ఆ రోజుల్లో.
ఉమ్, ఓకే ఓకే ఉమ్, ఉమ్, ఉమ్,
తిప్పుల్లో తేడా అవుతుంది. ఆ రోజుల్లో గురువులు పంగులూరులో ఒక దుమ్మి చెబితే ఇంకో ఊళ్ళో మళ్ళీ ఈ నెల నెల చెబుతాడు ఇక్కడ, ఇంకో నెల ఇంకో ఊళ్ళో పోయినాక ఆ దుమ్మిలోనే రెండు ఇసురులు తగ్గించటము, రెండు ఇసురులు పెంచటము చేసి కొత్తదనం కోసం వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్. పెంచడం, ఓకే. అంటే మాస్టర్ గారే మార్పులు చేసుకుని వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
మార్పులు చేసుకుంటూ వెళ్ళిపోతారు.
దానివల్ల ఏమవుతుందంటే అంతా ఒకే చోట కాకుండా ఒక చోట తక్కువ, ఒక చోట ఎక్కువగా కనిపించింది.
ఎక్కువ కనిపిస్తుంది.
అలా అంటే మా ఉమ్, లేకుండా పోయింది.
అందువల్ల మార్పు అనేది జిల్లాకు ఒక రకంగా అట్లా మార్పుగా పోయింది, ఊరికో రకంగా,
ఉమ్. ఒక మాట చెప్పాలంటే గురువుకు రకంగా తయారైంది అది. గురువుకు రకంగా తయారైంది, గురువుకు రకంగా తయారైంది.
గురువుకో రకంగా. ఇప్పుడు ఎంతమంది గురువులు ఉంటే అంత తలా ఒక వైరు దుమ్మిలని ఉంటాయి. ఎవరికి నచ్చినది అది వైరు దుమ్మి అని వాళ్ళు పిలుచుకుంటూ ఉంటారు అట్లా.
ఉమ్. సో గురుగారు అయితే మాత్రం మనకు చాలా చాలా విషయాలు చెప్పారు. సరే, గురువుగారు గురువుగారు అన్నారు, గురువుగారు అసలు ఏమొచ్చని మీరు అనుకుంటున్నారు కదా. సో గురువుగారికి ఏమొచ్చు అనేది గురువుగారు మనకు చూపిస్తారు. ఒకసారి లైన్లోకి వెళ్ళామంటే మీ కళ్ళు చెదిరిపోతాయి. కన్ను ఆర్పకుండా జాగ్రత్త చూస్తూ ఉండండి. గారు కనబడి ఒకసారి లైన్లోకి వెళ్దారండి.
కర్ర పట్టుకునేది ఎదుటోడు కళ్ళకు చూపిస్తా ఉండాలి.
కళ్ళు చూపిస్తూ ఉన్నారు. అది
అది అలాగా
అడగండి గురుగారు.
ఎదుటోళ్ళే చూడాలి, కర్ర ఎక్కడనే ఉండాలి,
కర్ర అక్కడనే కదలకుండా.
వెనక్కి ముందుకు పోకూడదు కర్ర.
అట్లా వేయండి గురుగారు.
ఎన్ని అడ్డాలు వస్తున్నాయి.
ఏం కాదు, ఏం కాదు. గురుగారు ఏంది మీది?
వైరుతుంది.
వైర్ దిమ్మి. సో గురుగారు అయితే మనకి చక్కటి విద్య చూపించారు. సో తద్వారా గురువుగారికి మనం ఏదో చిన్న సత్కారం అనుకోండి, ఏమని అనుకోండి, గురువుగారికి ఆయన ప్రత్యేకంగా ఏం కోరుకుంటారంటే ఇదే, అందుకనే ఉండదు గురువుగారు. గురువుగారితో పాటు మరొకటి ఇవన్నీ మీకే. గురుగారు కొంచెం కింద పెట్టుకోండి. శ్రీనివాస్. సో మా గురుగారు అయితే మాత్రం జే పంగులూరు సుబ్బారావు గారు. అంటే జే పంగులూరు ఇంటి పేరు కాదు, సుబ్బారావు గారు పూర్తి పేరు గురుగారు కల్లపనేని సుబ్బారావు గారు.
వల్లపనేని సుబ్బారావు.
అసలు కర్రసాములో ఒక ఒక మాట చెప్పలేం. గురువు గారి దగ్గర చాలామంది శిక్షణ పొంది ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే శిక్షణ పొందిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిపోయి సక్సెస్ అయిన తర్వాత ఈయన పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే అంత విద్య ఆయన దగ్గరే ఎక్కడ ఉంది, మేమే క్రియేట్ చేసుకున్నామని కొంతమంది డైరెక్ట్గానే ఉన్నారు. కానీ ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏం చేసినప్పటికీ కూడా విద్య చేసేటప్పుడు గురువుగారు మైండ్లోనే ఉంటారు. ఆయనకి బయటికి చెప్పుకోలేకపోవచ్చు, కానీ లోపలే ఉంటుంది. ఎప్పుడైతే ఆ karra samu చేసేటప్పుడు గురువుని తలుచుకుని చేశారో అప్పుడే అది ఆయన చెందింది. ఒక రకంగా చెప్పాలంటే గురువు గారిని తలుచుకోవడం చాలా గొప్ప విషయం. పలానా గురువుగారు మా గురుగారు అని చెప్పుకుంటే ఎంత గొప్ప పేరు వస్తుంది. గురువు పేరు చెప్పుకోవాలని చాలామంది శిష్యులు ఉన్నారు. దయచేసి మీరు తెలుసుకోవాలి, గురువు పేరు ఎప్పుడైతే చెప్పారో అప్పుడే ఆ విద్యకి సార్థకత చేకూరింది. అంతే తప్పించి విద్య నేర్చుకున్నాం, ఆ గురువుగారు ఎక్కడ ఉంటారులే, మన గురించి తెలుసా ఆయన అనుకోవచ్చు, తప్పు. గురువుగారు ఎక్కడున్నా గురువుగారు గురువుగారు, గురువును గౌరవించిన వారే ముందుకెళ్తూ ఉంటారు, గురువును గౌరవించిన వారు కనుమరుగైపోతూ ఉంటారు. నేను చెప్పదలుచుకున్న మాట. గురుగారు మీరేమంటారు?
కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే.
తప్ప రైట్? అంటే విద్య నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ బయటికి వెళ్ళి వాళ్ళు సక్సెస్ అయిపోయిన తర్వాత పలానా వ్యక్తి పేరు చెప్పుకోవడానికి ఎందుకు సిగ్గుపడుతుంటారు?
రైటే అవునా?
వాళ్ళు కొంచెం మెరుగ్గా తయారు చేసుకొని ఈ విద్యని ఇంకా ఆ,
నేటి సమాజమే అలా ఉంటుంది కదండి
కాదు, ఆది ఈయనే కదా. ఇప్పుడు గురువు గారి దగ్గర కర్ర పట్టుకున్నప్పుడు ఆది మీరే కదా.
ఆ,
తర్వాత వాళ్ళు క్రియేట్ చేసుకుంది. ఫస్ట్ మీరు కాదు, మీ తర్వాత ఇంకెవరున్నారు ఇక్కడ చెప్పుకోవడం తప్పే ఉందంటే ఒక్క మాట పలానా గురువు గారు మా జయబంగులు ఉన్నారు, ఇప్పుడు మేము గర్వంగా చెప్పుకున్నాం మా గురువు గారు అని చెప్పి.
ఆ,
ఎంత గర్వంగా ఉంటుందంటే చెప్పుకోవడానికి ఒళ్ళు పులకరించింది అనమాట.
ఆ.
ఈరోజు మా పిల్లలందరికీ కూడా మిమ్మల్ని ఎందుకు పరిచయం చేస్తున్నానంటే, మాకు తెలిసిన విద్య కన్నా చాలా విద్య తెలిసిన గురువులు చాలా పెద్దవాళ్ళు ఉన్నారని చెప్పి తెలియడం కోసం గురువు గారు
ఆ, పిల్లలకు కూడా తెలిస్తే వాళ్ళు కొంచెం క్రమశిక్షణగా మెలగటానికి, మిమ్మల్ని ఇంకా ఎక్కువ గౌరవించడానికి ఉపయోగపడింది.
ఉంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నాకు దక్కి అంటే మా పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు నాకు ఇచ్చే గౌరవం మొత్తం నాకు సంబంధించింది కాదు, గురువుగారికి సంబంధించింది. రేపు నా పిల్లలు కొంతమందికి నేర్పించిన తర్వాత వాళ్ళ గౌరవం తగ్గి చూసారా, అది నాకు చెందింది. అంటే తాతల ఆస్తి మనవడికి చెందినట్టుగానే ఒక రకంగా చెప్పాలంటే మా నా శిష్యులు సంపాదించిన పేరు ప్రతిష్ట కూడా మా గురుగారు చెందుతాయి. వాళ్ళు నేర్పిస్తారు చూసారా, వాళ్ళు సాధించిన ఘనత అంతా నాకు చెందిద్ది అనమాట. రైటా రంగు?
కరెక్టే, నిజమే.
అదే అది నా ఉద్దేశం.
ఆ,
ఎందుకంటే తాతల ఆస్తి మనవడికి చెందినట్టుగానే కాబట్టి ఇప్పుడు మా పిల్లలు సాధించిన ఘనత అంతా కూడా నాకు సంబంధించింది కాదు, విద్య నేర్పించిన మా గురువు గారిది.
ఆ, ఆ.
సో ఈ సందర్భంగా సార్ చెప్పండి.
ఏ- ఇప్పుడు బాలశంకర్ గారు కొంతమందిని తయారు చేశారంటే ఆయన దగ్గర ఉన్న ఓర్పు, నైపుణ్యం, ఆయన సొంత ఖర్చులతోటి కర్రలు కొనుక్కొచ్చి వీళ్ళందరికీ నేర్పుతున్నాడంటే ఆయన తెగదడు అనుకోవాలా. అట్లా చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు మేము వేరే సాట వంద కర్రలు తెచ్చి నేర్పిదామన్నా కర్రలు తుప్పు పడుతున్నాయి కానీ వచ్చి నేర్చుకునే వాళ్ళు లేరు. మా పరిస్థితి అది. వాళ్ళు టౌన్ కాబట్టి వాళ్ళకి పిల్లలు బాగా వచ్చి నేర్చుకుంటున్నారు. అందువల్ల బాలశంకర్ని మనం అందరూ అభినందించాలి ఈ విషయంలో మాత్రం.
Thank you thank you గురుగారు.
అదే. ఓకే Okay okay.
ఓకే గురుగారు.